గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి నమస్కారాలు. ఎప్పటి నుంచో మీ పార్టీలో అంటిపెట్టుకుని నవరత్నాల చైర్మన్గా మీరు ఇచ్చి ప్రోత్సహించినటువంటి అంకంరెడ్డి నారాయణమూర్తి గారిని ఈరోజు Anakapalli కి మీరు మన ఎంపీగా ప్రకటిస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే అక్కడ మా వెలమ ఓట్లు సుమారు 2,50,000 ఓట్లు ఉన్నాయి. తప్పకుండా మేము అక్కడ గెలిచి మన YCP జెండాని అక్కడ ఎగరవేయడానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించడానికి మీ అభిమానులు, అలాగే మా సామాజిక వర్గం కూడా సంబంధించిన వ్యక్తులు కూడా అక్కడ బలంగా మరి ధైర్యంగా మరి ఓటేయడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి ఈ సీటు మా సామాజిక వర్గం చెందిన అంకంరెడ్డి మరి నారాయణమూర్తి గారికి మీరు ఇప్పిస్తారని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ఎప్పటి నుంచో రెండు పార్టీ పెట్టినప్పటి నుంచి మీకు ఎప్పుడూ రుణపడి ఉన్నారు, మీ సహాయ సహకారం అందిస్తున్నారు, మీ వెనకాల నడుస్తున్నారు. అటువంటి వ్యక్తికి ఇస్తే మన Anakapalli మీకు ఎంపీ సీటు గెలిపించి మీ చేతిలో పెట్టడానికి ఆయన కూడా ముందుకు వస్తున్నారు. దగ్గర దగ్గరగా 2 లక్షల పైనే ఓటు బ్యాంక్ ఉన్నటువంటి మా వెలమ సామాజిక వర్గం మీ ఎంట ఉంటుంది, నడుస్తుంది సార్. మీరు ఎవరు వచ్చినా ఈరోజు బీజేపీ నుంచి వచ్చినటువంటి సూట్ కేసులతో వచ్చినటువంటి సూట్ కేసుల నాయకుల్ని ఎవరు నమ్మరు. మీలాంటి సామాజిక స్పృహ మరి సామాజిక పేదవాళ్ళకి అండదండలుగా ఉన్నటువంటి మీలాంటి వ్యక్తిని సీఎంగా చూడాలని కోరుకున్నటువంటి ఉన్నారు. మీ అభిమానులు అలాగే మా సామాజిక వర్గం కూడా ఓటేసి గెలిపిస్తారని నేను కోరుకుంటున్నాను. దయచేసి మా అన్నగారైనటువంటి మరి నవరత్నాల వైస్ చైర్మన్ నారాయణమూర్తి గారికి తమ టికెట్ ఇవ్వాల్సిందిగా మరి వెలమ సామాజిక వర్గం నుంచి కోరుకుంటున్నాను.